హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లిగడ్డ కారం చేస్తున్నాను అనమాట. కారం పొడి కడాయి పెట్టుకుని అది బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక 10 గాల మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే కారం పొడి బాగుంటుంది అనమాట టేస్టు. ఇవి మంచిగా కొంచెం వేగిన తర్వాత ఒక 5-6 రిక్కలు చింతపండు వేసుకోవాలి. చింతపండు కూడా కొంచెం ఇట్లా క్రిస్పీగా ఫ్రై కావాలన్నమాట. ఇట్లా మెత్త మెత్తగా ఉంటే కారం పొడి ఇట్లా ముద్దలాగా వస్తుంది అనమాట. కొంచెం చింతపండు కూడా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసి సపరేట్గా గిన్నెలు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఉల్లిగడ్డలు డీప్ ఫ్రైకి నూనె పోసుకోవాలి. అది బాగా వేడి కావాలన్నమాట. ఇక ఉల్లిగడ్డలు ఇట్లా సన్నగా పొడు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మంచిగా నీట్గా ఇట్లా మొత్తం ఇప్పి పెట్టుకోవాలన్నమాట. పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి ఉల్లిగడ్డ. ఇక నూనె కొంచెం వేడైన తర్వాత ఈ ఉల్లిగడ్డ అందులో వేసుకోవాలి. నూనెలో వేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు. పెడితే ఉల్లిగడ్డ మాడింది అనుకో టేస్ట్ అనేది బాగా రాదు, కొంచెం చేదు చేదు అనిపిస్తుంది అనమాట కారం పొడి. వేసుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఒకసారి ఇట్లా బాగా ఫ్రై అయినాక ఒకసారి మరలేసుకోవాలి. కొంచెం ఇట్లా రెడ్డిష్ కలర్ రావాలన్నమాట. ఇట్లా వస్తే సరిపోతుంది. ఇట్లా వచ్చిన తర్వాత ఇంకా తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. గిన్నెలకు తీసుకున్న తర్వాత ఒక పిడికడంతా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. క్రిస్పీగా ఫ్రై కావాలి. అట్లా ఫ్రై అయితేనే కారం పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నట్టు. ఫ్రై అయిన తర్వాత ఒక 50 గ్రాములన్నీ పల్లీలు వేసుకోవాలి. కరివేపాకు తీసి ఒక ఉల్లిగడ్డలలోనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 50 గ్రాములన్నీ పల్లీలు వేసుకోవాలి. అది పల్లీలు వేసేది క్లిప్ ఇట్లా మిస్ అయిందనమాట. ఈ పల్లీలు కూడా వేసుకున్న తర్వాత పల్లీలు కూడా చిన్న మంట మీదనే మంచిగా ఇట్లా పొట్టు ఊడుతుంది కదా, అట్లా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇంకా ఉల్లిగడ్డలలోనే వేసుకోవాలి పల్లీలు కూడా. సపరేట్గా ఏం అవసరం లేదు. మళ్ళీ అన్ని గిన్నెలు ఎక్కువ పడతాయి కదా, అవి కంప్లీట్గా చల్లగా అయ్యేలోపు ధనియాలు ఇవన్నీ చల్లగా అయినాయి కదా, ఇవి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇట్లా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలి. ఒక 1.5 స్పూన్ కారం. మనం తినేదాన్ని బట్టి స్పైసీనెస్ తింటారు కొంతమంది, కొంచెం సప్పగా తింటారు కదా. 1.5 స్పూన్ కారం, హాఫ్ స్పూను ఉప్పు వేసుకొని ఒక పిడికడాన్ని ఎల్లిపాయలు వేసుకున్నాను నేను పొట్టు తీయకుండా. వేసుకుంటే ఇక ఇగో ఇట్లా ఇట్లా బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇట్లా మెత్తగా అస్సలే ఉండదన్నమాట ఇట్లా వేసుకుంటే. తర్వాత ఇక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ, పల్లీలు, కరివేపాకు. ఒక 75% 80% ఉల్లిగడ్డలు మిక్సీ పట్టుకోవాలి. ఒక 20% అట్లా సపరేట్గా పెట్టుకోవాలన్నమాట. అన్ని పల్లీలు కూడా అట్లా సపరేట్గా ఒక 20% అట్లా పక్కకు పెట్టేసుకోవాలి.
ఇట్లా మిక్సీ గిన్నెలు వేసుకొని కంప్లీట్గా చల్లగా కావాలి. వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇగో ఇట్లా మంచిగా మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా, చూసిరా ఎంత బాగా పొడి పొడిగా వచ్చిందో కారం పొడి. మనం సపరేట్గా తీసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డలు కొన్ని, అవి అట్లే ఉండాలి. అట్లుంటేనే కారం పొడి అనేది బాగుంటుంది. అందులో ఈ కారం పొడి అందులో పోసుకోవాలి. ఇక పోసుకొని ఆ ఉల్లిగడ్డ, పల్లీలు, ఈ మిక్సీ పట్టుకున్న కారము మంచిగా బాగా కలుపుకోవాలి. అన్నీ మిక్సీ చేసుకోవాలన్నమాట. కొంచెం ఉల్లిగడ్డ క్రిస్పీగానే ఉంటుంది కదా ఫ్రై చేసుకున్నది, కానీ చేతితోటి అంటే కొంచెం ఇట్లా ముక్కలు ముక్కలు అవుతుంది అనమాట. మంచి నెల 20 రోజులు, నెల రోజులు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది అనమాట ఈ కారం పొడి. టేస్ట్ కూడా మారదు, చాలా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం గొంతంత బాగలేదు నాది. ఇట్లా మొత్తం మిక్సీ చేసుకొని కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని మూత పెట్టి పెట్టుకుంటే మస్తు నెల రోజులు, 20 రోజులు నిల్వ ఉంటుంది. తర్వాత ఇంకా వేడి వేడి అన్నం వేసుకొని ఈ ఉల్లిగడ్డ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అస్సలు అబ్బా సూపర్ అంటే సూపర్. జలుబు చేసిన వాళ్ళకైతే గొంతు అసలు మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట ఈ కారం పొడి తింటే. నేనైతే నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నం వేసి, జలుబు అయింది నాకు, ఇక కలుపుకొని తింటే చూడు ఎంత బాగుందంటే అంత బాగుందండి, చాలా చాలా బాగుంది. ఓకే అండి, మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా ఉల్లిగడ్డ కారం పొడి చేసి తిన్న తర్వాత ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.